హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with border channel. ఈరోజు మనం శంఖ ముగ్గు నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం నేను వీడియోలో చూపించిన విధంగా చుక్కలను తీసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. శనివారం రోజు అందరూ తప్పకుండా వేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ముగ్గుని చివరి వరకు చూడండి. ముగ్గు చివరిలో సైడ్ ముగ్గు నేర్పిస్తాను, నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.